Hello, hi friends, welcome back to yeshu creations. బ్లౌజ్ కటింగ్ చూద్దామండి మనము. 13.5 ఉందండి బ్యాక్ నెక్ హైట్. తర్వాత అక్కడి నుంచి మనం చిన్న గీసుకుందాము స్ట్రైట్గా ఒక లైన్. ఖర్చుకు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ గీసుకుందాము.
Arm round scale.
ఇప్పుడు మనం సైజుని బట్టి తీసుకోవాలి. షోల్డర్ 5.5 తీసుకుంటున్నాను నేను. 5.5 తీసుకొని అక్కడ నీట్గా గీసేసుకుందాము. సేమ్ ఆర్మ్ రౌండ్ కూడా మనం 5.5 తీసుకోవాలి. ఇది 28 సైజ్ అండి, అందుకే నేను 5.5 తీసుకుంటున్నాను. షోల్డర్ జారకుండా ఉండడానికి సరిపోతుంది 5.5. సేమ్ ఇంకా అట్లానే నెక్ చూద్దాము. నెక్ వచ్చేసి షోల్డర్ ఏమో 3 పెట్టుకుందాము, డీప్ ఏమో 2.5 పెట్టుకుందాము. అక్కడి నుంచి అక్కడికి 3 పెట్టేసుకుందాము, అక్కడి నుంచి 2.5 పెట్టేసుకుందాం నీట్గా. మీకు అర్థమవుతుందనే నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. మీకు చెప్పాను కదండి 28 సైజ్ బ్లౌజ్ అని చెప్పేసి. ఇది 27, సారీ 27 కదా. 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి మనము, డివైడ్ బై చేసుకోవాలి 4. ఎంత వస్తుంది? 7 వస్తుంది. 7 పెట్టేసుకోవాలి మనము. సేమ్ అట్లా 7 పెట్టేసుకోవాలి. అక్కడి నుంచి డాట్స్ కుడతాం కాబట్టి 1 ఇంచ్ పెట్టుకోవాలి అక్కడి నుంచి అక్కడికి. ఖర్చుకు కావాలి కాబట్టి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి నీట్గా మనము. స్ట్రైట్ లైన్ గీసేసుకుందాము. ఫుల్ ఎంత ఉంది ఖర్చు అక్కడ వరకు మనం గీసుకొని, అక్కడి నుంచి ఖర్చు కావాలి కాబట్టి 2 ఇంచెస్ అక్కడి నుంచి అక్కడికి గీసుకుందాము నీట్గా. నీట్గా గీసేసుకున్న తర్వాత 1.5 ఇంచ్ తీసుకుందాం ఆర్మ్ రౌండ్ గురించి. ఇది ఎక్కడైనా స్టోర్స్లో దొరికేస్తుందండి, ఫ్యాన్సీ స్టోర్లో అట్లా, లేదా కటింగ్ సంబంధించిన కాడ దొరికేస్తుంది. ఆర్మ్ రౌండ్ స్కేల్ అని ఇచ్చేస్తారు మనకి. అది పెట్టేసుకొని నీట్గా మనం గీసేసుకుందాము. బిగినర్స్కి ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 7 వచ్చింది కదా మన నడుం సైజు, సేమ్ షోల్డర్ కాడ నుంచి ఆర్మ్ రౌండ్ మొత్తం అట్లా మనం కొలుచుకోవాలి నీట్గా. 7 వచ్చిందా రాలేదా అని. ఒకవేళ 7 రాలేదనుకోండి కిందకి పైకి అడ్జస్ట్ చేసుకోవాలి మనము. ఇప్పుడు 5.5 పెట్టుకున్నాం కదా, అది పైకైనా వస్తుంది లేదా కిందకైనా వస్తుంది. 6 అయినా రావాలి లేదా 5 అయినా రావాలి, అడ్జస్టబుల్ చేసుకోవాలి మనము. నాకైతే కరెక్ట్ వచ్చిందండి 7, నేను వదిలేసాను. నెక్ బ్యాక్ డీప్ తీసుకుంటే 10.5 తీసుకుందాము. కస్టమర్ చాయిస్ అండి, మనం డీప్ పెట్టుకోవచ్చు పైకి పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము.
సేమ్ స్ట్రైట్ లైన్ గీసేసుకుందాము. నేను అక్కడ ఏం చూస్తున్నానంటే బ్లౌజ్ అసలు ఎంత డీప్ ఉంది, ఎట్లా ఏంటని చూస్తున్నా. కస్టమర్ ఏం చెప్పారంటే మీ సైజే కుట్టేసేయండి, పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అని చెప్పారు. ఇంచుమించు తను నాకులానే ఉంటారు. సో అందుకనే నేను నా మెజర్మెంట్సే తీసుకుంటున్నాను. మనం కింద 3 పెట్టుకుంటే ఎందుకంటే కింద డీప్ వస్తుంది, పైన కరెక్ట్ ఉంటుంది. మనం పైనుంచి 3 పెట్టేసుకుంటే ఏమవుతుందంటే జారిపోతుంది షోల్డర్ మొత్తం, ఇట్లా బ్లౌజ్ వేసుకుంటే ఇట్లా జారిపోతుంది. అందుకని చెప్పేసి మనం కింద 3 పెట్టుకోవాలి, పైన 2.5 మాత్రమే పెట్టుకోవాలి. అది ఎవరికైనా సరే అప్పుడే పర్ఫెక్ట్ కూర్చుంటుంది బ్లౌజు. ఇవి నేను రాసిచ్చానంటే మెజర్మెంట్స్ రాసిచ్చాను, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పేసి. ఆర్మ్ రౌండ్ హోల్ ఏమో 7, అదేమో shoulder length 3, back deep 2.5, అది 7 నడుం సైజు, 1 ఇంచ్ ఖర్చుకి, 2 ఇంచెస్ ఖర్చుకి. చూడండి ఎట్లా కొలుస్తున్నా, కరెక్ట్ 7 వస్తుంది నాకు. సేమ్ అట్లా ప్లేస్ చేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. అక్కడ వరకు 7 వచ్చింది నాకు, కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు మనం దాన్ని మొత్తం కట్ చేసేసుకుందాం చుట్టూ. అంతేనండి, చాలా ఈజీ బ్లౌజ్ నేర్చుకోవడం. స్టార్టింగ్ నేను కూడా చాలా టెన్షన్ పడి ఉండే, నాకు వస్తుందా రాదా అని చెప్పి. పట్టుదల ఉండాలి దేనికైనా సరే. ఇప్పుడు హ్యాండ్స్ నేను ఎందుకు అట్లా ఫోల్డ్ చేశానంటే కనుక వన్ సైడ్ మాత్రమే ఏమంటారు మనకి క్లాత్ పడుతుంది, 2 సైడ్ పట్టకుండా. ఇప్పుడు మనం 4 ఫోల్డింగ్స్ చేసుకున్నాం కదా, అట్లా వన్ సైడ్ మాత్రమే పెట్టుకున్నాను నేను. చూడండి తర్వాత కటింగ్లో మీకు అర్థమవుతుంది. 10.5 ఉండింది హ్యాండ్ లెంత్, సేమ్ నేను అట్లనే పెట్టేసుకున్నా. హ్యాండ్ డౌన్ 3 పెట్టేసుకున్నాను నేను. ఎవరికైనా ఆల్మోస్ట్ 3 సరిపోతుంది. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి 3.5 అట్లా 2, 2.3 అట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి సేమ్ ఇంకా పైనుంచి అక్కడికి 1 ఇంచ్ తీసుకున్న క్లిప్ మిస్ అయింది. ఇది మన బ్యాక్ పార్ట్ ప్లేస్ చేసుకొని పెడితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా కొంచెం అది ట్రై చేయండి కావాలనుకుంటే. సేమ్ నేను ఎట్లా కట్ చేస్తున్నానో అట్లా కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. అసలు హెచ్చు తగ్గులు ఏమీ రావు. ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయండి. హ్యాండ్ మనం ఫుల్ లెంత్ కొలిసేసుకోవాలి, ఖర్చులతో సహా కొలుచుకుంటే నాకు 9 వచ్చింది. 9లోంచి మనం తగ్గించుకోవాలి, 1 ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు. నేను ఇక్కడైతే హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను చూడండి నేను ఎట్లా పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే ఎంత వస్తుంది మనకి, 8.5 వస్తుంది. కరెక్ట్ 8.5 అక్కడ పెట్టేసుకోవాలి. 8.5 పెట్టుకున్న తర్వాత 2 ఇంచెస్ ఖర్చు గురించి అక్కడ పెట్టేసుకుని చూసారా, డాట్కి డాట్ కరెక్ట్ కలిసింది. నా 2 ఇంచెస్ మాత్రం అంటే వన్ సైడ్ మాత్రమే పడుతుంది మనకి మనం వేసేది.
వన్ సైడ్ మాత్రం పడుతుంది, టూ సైడ్ పడ్డదు. లేకపోతే టూ సైడ్ వేయాల్సి వస్తుంది మనము జాయింట్స్. ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే వన్ సైడ్ మాత్రమే వస్తుంది. కింద 4.5 సేమ్ ఇంకా అట్లా పెట్టేసుకున్నాను. సేమ్ ఇంకా అట్లా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇది ఇంకోటి ఏంటంటే మనం హ్యాండ్తో ఇట్లా కరువు తీసేసుకోవచ్చు. కొంతమందికి రాదు, అట్లా కరువు తీస్తే షేప్ అవుట్ అయిపోతుంది అని కొంచెం టెన్షన్ పడతారు. ఈ ఆమ్ రౌండ్ కరువు స్కేల్ ఏంటంటే దీనికి కూడా యూజ్ అవుతుంది చూడండి. అట్లా మనం ప్లేస్ చేసుకొని నీట్గా అట్లా పెట్టుకొని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు హ్యాండ్ మీద డౌట్ పడే అసలు ఇదే లేదు. బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. ఇట్లాంటివి ఉంటే ఖచ్చితంగా మనకి మిషన్ నేర్చుకునేటోళ్ళకి ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే, ఉంటేనే వస్తుంది. ఇప్పుడు మనం ఆ హ్యాండ్ ఎట్లా ఉందో అట్లా కట్ చేసేసుకుందాం నీట్గా. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్లో తీసేసుకుందాము. ఫ్రంట్లో ఎట్లా తీసుకోవాలంటే మనము వన్ సైడ్ మాత్రమే, ఎటు సైడ్ ఎక్కువ ఖర్చు ఉందో అటు సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం జాయింట్ వేసే సైడ్ అసలు తీసుకోకూడదండి. అక్కడ చిన్న డాట్ పెట్టేసుకుందాము. మధ్యలో కూడా ఒక డాట్ పెట్టేసుకుందాం. ఖచ్చితంగా డాట్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం కుట్టినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతాము. అది ఉంటేనే కరెక్ట్గా వస్తుంది నీట్గా. ఇంకా నాకు వచ్చినట్టు నేను చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ ఏమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. మీకు ఏదైనా తెలిస్తే చిన్న చిన్న టిప్స్ నాకు కూడా చేసుకోండి. ఫ్రంట్లో తీసుకుందాము. టక్స్ పెట్టుకున్న కాడి నుంచి పైన నేను మిడిల్ పాయింట్లో టక్స్ పెట్టుకున్నా కదా, అక్కడి నుంచి అక్కడికి 1 ఇంచ్ పెట్టుకొని ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి మధ్యలో ఇట్లా పెట్టుకొని నీట్గా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ మాత్రం అట్లా కరువు తీసుకొని కట్ చేసేసుకోవాలి. ప్లీజ్ అండి, ఎవరికైనా నచ్చుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. అట్లానే చూసారా ఎంత నీట్గా వచ్చిందో, హాఫ్ ఇంచ్ మాత్రమే వచ్చింది మనకి. అట్లానే రావాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువలు వస్తే కూడా ప్రాబ్లం అవుతుంది. నేను ఇది ఇట్లా ఎందుకు పెట్టుకుంటున్నానంటే ప్లేస్ గుర్తు, నేను కుట్టిన స్టార్టింగ్లో నేను చాలా ఇట్లానే కన్ఫ్యూజ్ అయ్యి రెండు ఫ్రంట్ పార్ట్లు రెండు ఏమంటారు రెండు లోతులు ఫ్రంట్ రెండు ఒకటే సైడ్ కుట్టేసేదాన్ని. అట్లా చాలా నేను ఇబ్బందులు పడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి, అందుకే మీకు చెప్తున్నాను. ఇంకా బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో సేమ్ ఇంకా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుంటూ వేసేసుకోవాలి. మనం 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని కొంతమంది పెడతారండి, అట్లా కూడా మనం పెట్టొచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇట్లా పెడితే ఏంటంటే మనకు కొంచెం ఒక చిన్న ఐడియా ఉంటుంది, ఎక్కువ తక్కువలు రాకుండా వస్తుంది. ఆడ నాకు కొంచెం ముక్క తక్కువ అయింది, సో నేను అందుకని చెప్పేసి నేను అట్లా వేసుకుంటున్నాను. 2 ఇంచెస్ తగ్గించుకోవాలి కాబట్టి 2 ఇంచెస్ తగ్గించేసుకుంటున్నాను నేను. పెట్టేసుకొని స్ట్రైట్ ఒక లైన్ గీసేసుకుందాం నీట్గా.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ చూద్దాము. సంక లోతు తీసుకోవాలి. స్ట్రైట్ అది ఎట్లయితే ఉందో అట్లానే గీసుకోవాలండి. ఇంకా మనం యాస్టీస్ గీసుకోవాలి. మనం కరెక్టే బ్యాక్ పార్ట్ని బట్టే ఫ్రంట్ పార్ట్ వస్తుందండి ఏదైనా సరే. అక్కడి నుంచి అక్కడికి 1 ఇంచ్ పెట్టేసుకుందాం నీట్గా. 1 ఇంచ్ పెట్టేసుకొని అట్లా చిన్నగా ఒక లోతు తీసేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ పైన జాయింట్ గురించి నేను ఒక హాఫ్ ఇంచ్ గీసుకున్నానండి కన్ఫ్యూజ్ అవ్వకుండా. అక్కడి నుంచి అక్కడికి 6 ఇంచెస్ తీసుకున్నాను. అట్లా మనం గీత గీసేసుకొని ఇట్లా రౌండ్ ఇచ్చేసుకుందాం నెక్. 1.5 ఇంచ్ అక్కడి నుంచి ఇక్కడికి పెట్టుకుందాము. అక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ పెట్టేసుకుందాము. 3 ఇంచెస్ కాడి నుంచి 2.5 ఇంచు, 2.5 ఇంచు పైకి కూడా సేమ్ 2.5 ఇంచు. మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను, నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనుకుంటున్నా. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం టక్స్ పెట్టుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా గీసుకుందాము. దానివల్ల ఏం ప్రాబ్లం లేదండి, నీట్గానే వస్తుంది బ్లౌజ్. ఇప్పుడు కరెక్ట్గా మనం గీసేసుకున్నాం కదా, అక్కడి నుంచి అక్కడికి నీట్గా షేప్ ఇచ్చేసుకోవాలి. చూడండి, నేను ఏ సైజ్ వరకు ఎంత వస్తుందని కూడా చెప్తున్నా. 10 ఇంచెస్ వచ్చిందండి పైనుంచి కింద కొలుచుకుంటే. అక్కడికి అక్కడ 2.5 ఇంచ్ అంటే 30 సైజ్ వరకు మనకి సరిపోతుంది. ఇంతే సైజు పెట్టేసుకోవచ్చు. ఇంకా లేదు పెరిగింది సైజు అని అన్నప్పుడు మనం సైజులు వేరేలా పెట్టుకుంటాము. అది కూడా నేను ఒక వీడియోలో చేసి చూపిస్తాను కటింగ్ చేసి. అక్కడి నుంచి అక్కడికి 2 ఇంచెస్. ఈ మిడిల్ టక్స్ ఏదైతే ఉందో అక్కడి నుంచి అట్లా సేమ్ అట్లా పెట్టుకొని అంత సేమ్ ఇచ్చుకుంటే చూడండి షేప్ అట్లా రావాలి, స్క్వేర్ షేప్లో రావాలి ఇట్లా. ఇప్పుడు టక్స్ పెట్టేసుకుందాము. టక్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి మర్చిపోకుండా కుట్టినప్పుడు కనిపిస్తాయి. లేకపోతే మనము ఒక దగ్గర కుట్టాల్సింది ఇంకో దగ్గర కుట్టేస్తాము. సీనియర్స్ ఏంటంటే అసలు కరెక్ట్ కుట్టేస్తారండి, వాళ్ళకి టక్స్ ఇవి అవి అసలు అవసరం లేదు. మా మదర్ కూడా టైలరేనండి. నేను మా మదర్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను. నాకు అంత ఇంట్రెస్ట్ లేకుండే, బట్ అందరూ కుడుతున్నారు కదా మనం ఎందుకు కుట్టకూడదు అనేది నేను నేర్చుకొని పట్టుదలతో నేర్చుకొని కుట్టిన. మనం కూడా వీడియోస్ పెడదాము, నాకు తెలిసింది నేను చెప్దాము అని చెప్పేసి నేను కూడా వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది క్రాస్ బెల్ట్ అండి, చూసారా పైనుంచి 3 ఇంచెస్, మధ్యలో మిడిల్ 2.5 కటింగ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఇట్లా ప్లేస్ చేసుకుందాం. చూసారా వన్ సైడ్ మాత్రమే మనము ఖర్చు పడుతుంది, ఇంకో సైడ్ పట్టదు. సేమ్ ఇట్లా స్ట్రైట్ కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇంకా అట్లానే బ్యాక్ పార్ట్ వేసుకొని మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందామండి నీట్గా.
3 ఉంది ఇప్పుడు.
ఎక్కడ హెచ్చు తక్కువలు రాకుండా చూసుకోవాలని కట్ చేసేసుకుందాం. ఒకవేళ వచ్చినా కూడా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే అది మన మెయిన్ క్లాత్ కరెక్ట్ కట్ చేసుకుందాం. దీనికి ఏంటంటే ప్రాబ్లం, నాకు ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు అది కటింగ్ చేసినప్పుడు ఏమైందంటే క్లాత్ లేకుండేనండి. ఫ్రంట్ పార్ట్కి చాలా ఇదైంది, చూస్తున్నారు కదా ఫ్రంట్ పార్ట్ చాలా తక్కువ ఉంది. వీడు వర్క్ చేసినాడు ఎట్లా ఇచ్చిండంటే ఎక్కడో సైడ్కి ఇచ్చేసాడు. చాలా ప్రాబ్లం అయింది నాకు. నేను కుట్టినప్పుడు ఇది ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తే ఎట్లా కుట్టాలి మనం బయటకు కనిపించకుండా ఖర్చులు అని చెప్పి నేను ఒక వీడియో పెడతాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, ఎవరికైనా నచ్చితే చూడండి. సేమ్ ఇంకా ఇది ఎట్లా ఉందో అట్లా కట్ చేసేసుకుందాం నీట్గా. చుట్టూ కట్ చేసేసుకున్న తర్వాత
కట్ చేస్తాను. నీట్గా మంచిగా.
చాలా ఖర్చులు పడతాయండి దీనికి. అసలు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ మొత్తం ఖర్చులు పడతాయి. ఆ చిన్న ముక్క ఏదైతే ఉందో అది క్రాస్ బెల్ట్కి ఉంచాను నేను. ఈ చిన్న చిన్న ముక్కలు ఏమున్నాయో ఫ్రంట్ సైడ్ నేను జాయింట్ చేస్తాను, కటింగ్ వీడియోలో చూపిస్తాను. చూసారా అక్కడ చాలా ముక్క తక్కువైంది. అట్లా ముక్క తక్కువైతే ఎట్లా కట్ చేయాలి, ఎట్లా కుట్టాలి అని చెప్పేసి నేను వీడియోలో పెడతాను చూడండి ఖచ్చితంగా.
టిక్ బాత్ చేపిస్తుంది.
అయిపోయిందండి ఈ వీడియో అంతే. ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్.
సరే సరే.
Bye bye.
Colours ఉందా?